భాగ్యనగరం గణేష్ ఉత్సవాలకు సిద్ధమైంది. గణేష్ ఉత్సవాలంటే ముంబై తర్వాత అత్యంత వైభవంగా భాగ్యనగర్లో గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. భాగ్యనగరంలోనే ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఖైరతాబాద్ గణేష్ భక్తుల దర్శనానికి ముస్తాబైంది. వినాయక చవితికి 2 రోజుల ముందుగానే ఖైరతాబాద్ గణనాథుడు భక్తులకు దర్శనమిస్తున్నారు.
పరిచయం అక్కర్లేని పేరు. 1954లో ఒక్క అడుగుతో ప్రారంభమై ప్రస్తుతం 70వ వసంతంలోకి అడుగుపెట్టాడు. 70వ ఏట సందర్భంగా 70 అడుగుల ఎత్తుతో భారీ గణపయ్య భక్తులకు దర్శనమివ్వనున్నాడు. ఇందుకు సంబంధించిన ఖైరతాబాద్ గణనాథుడి పనులు పూర్తయ్యాయి. ఈ ఏడాది ఖైరతాబాద్ గణనాథుడు శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనం ఇవ్వనున్నాడు. ఖైరతాబాద్ మహాగణపతికి ఇరువైపులా శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం ప్రతిమలు ఏర్పాటు చేశారు. బడా గణేష్ విగ్రహ పాదాల చెంత అయోధ్య బాలరాముడి విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. గత ఏడాది 63 అడుగుల ఎత్తుతో భక్తులకు కనువిందు చేసిన బడా గణేష్ మరో 7 అడుగులు పెరిగి ఎకో ఫ్రెండ్లీ గణేష్ గా దర్శనం ఇవ్వనున్నాడు. ఖైరతాబాద్ గణేష్ పనుల్లో చివరిగా శిల్పి రాజేంద్రన్ బడా గణేష్ కళ్లను దిద్దడంతో అనగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణనాథుడు. అయితే ఖైరతాబాద్ మహాగణపయ్య విగ్రహ నిర్మాణ పనులు తాజాగా పూర్తయ్యాయి. చివరిగా శిల్పి రాజేందర్ గణనాథుడి కళ్లను తీర్చిదిద్దారు. ఈ ఏడాది 70 అడుగుల ఎత్తులో బడా గణేష్ ప్రజలకు దర్శనమివ్వనున్నారు. నవరాత్రులు పూజలందుకునేందుకు సిద్ధమయ్యాడు. ఈ నెల 7 నుంచి నవరాత్రుల పూజలు ఖైరతాబాద్ గణేష్ పనులు ఆలస్యంగా ప్రారంభమయ్యాయి. ప్రతి ఏటా 100 రోజుల్లో పనులు పూర్తి చేస్తే ఈ ఏడాది కేవలం 70 రోజుల్లోనే పనులు పూర్తి చేసేశారు. ఈసారి ఖైరతాబాద్ గణనాథుడి తయారీలో దాదాపు 190 మంది కార్మికులు పాల్గొన్నారు. పండుగకు 2 రోజుల ముందు నుంచే భక్తులకు దర్శనం ఇవ్వనున్నాడు ఖైరతాబాద్ బడా గణేష్. బడా గణేష్ ప్రాంగణంలో ఇప్పటికే సీసీ కెమెరాలు, భక్తుల కోసం క్యూ లైన్లు సిద్ధం చేశారు. మొదటిసారి లైటింగ్ సెటప్ ను ఏర్పాటు చేశారు ఉత్సవ కమిటీ నిర్వాహకులు. పండుగ రోజు కూడా బడా గణేష్ తొలి పూజలో గవర్నర్ విష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పాల్గొననున్నారు.
ఈ సంవత్సరము ఖైరతాబాద్ వినాయకుడు సప్తముఖ మహాశక్తి వినాయకునిగా దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు. మీరందరూ చూస్తున్నారు, ఒకవైపు శ్రీనివాస కళ్యాణము, మరొక వైపు శివపార్వతుల కళ్యాణము, మళ్ళీ అదేవిధంగా బాలరాముడు రాహు కేతుగా మొత్తం దర్శనం ఇవ్వబోతాను. మొత్తం పనులు అనేది కంప్లీట్ అయ్యాయి. 7వ తేదీ మరి ఉదయము ముఖ్యమంత్రి గారు వచ్చే అవకాశం ఉంది, మధ్యాహ్నం గవర్నర్ గారు వస్తారు. మరి ముహూర్తం మాత్రం ఉదయం 11 గంటలకు ముహూర్తం ఉంది. అన్ని రకాలుగా ఏర్పాటు చేశాము. 1954 స్టార్ట్ చేసినటువంటి వినాయకుడు ఈ సంవత్సరానికి 70 సంవత్సరాలు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. కాబట్టి 70 సంవత్సరాలు, 70 అడుగులు, 7 సర్పాలు, 14 చేతులు, 7 భగవంతుని ముఖాలు, ముఖాలలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, లక్ష్మీ సరస్వతి పార్వతి, మళ్ళీ 2014లో కూడా షష్ఠి పూర్తి చేశాము. అప్పుడు విశ్వరూప వినాయకుని తయారు చేశాము. శివుని అప్పుడు గణేషుని కుటుంబాన్ని మొత్తం తీసుకొచ్చాము. ఈ సంవత్సరం మాత్రము బ్రహ్మాండం మొత్తము బ్రహ్మ విష్ణు మహేశ్వరులు లక్ష్మీ సరస్వతి పార్వతి ఉండే విధంగా ఏర్పాటు చేశాము. స్పెషల్ అట్రాక్షన్గా ఎవరైతే అయోధ్య వెళ్ళి చూడలేరో ఆ బాలరాముని అక్కడ ఏ విధంగా ఉంటాడో ఆ బాలరాముని అంతే ఎత్తులో రెడీ చేశాము. బాలరాముని వెనుకకు శ్రీ మహావిష్ణు దశావతారము, మరి సూర్యచంద్రులు, గరుత్మంతుడు, హనుమంతుడు ఇట్లా అన్ని అవతారాలతో దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు. 11 రోజులలో 9 రోజులు ఉంటుంది. 9 రోజులు 9 రోజులు కార్యక్రమం ఉన్నది. మొదటి రోజు పద్మశాలి కులస్తులు కండువా, జంజము, శాల్వా సమర్పిస్తారు. రెండో రోజు ఆదివారం ఉంటుంది కాబట్టి రెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఏం పెట్టుకోలే. సోమవారం రోజు మరి రాచప్ప గారు అండ్ టీం వాళ్ళు శివపార్వతుల కళ్యాణం చేస్తూ ఉన్నారు. దాంతోపాటు వైశ్యులు మరి 1,00,000 రుద్రాక్షలు కాశీ నుంచి తెప్పించి భగవంతునికి సమర్పిస్తూ ఉన్నారు. తర్వాత రోజు చూసి బుధవారం చూసినట్టయితే 70 సంవత్సరాలు కాబట్టి 70 హోమగుండాలు పెట్టి భక్తులకు ఇట్లా పూజ చేస్తూ ఉన్నాము. రుద్రాభిషేకము, అదేవిధంగా గణపతి హోమం చేస్తూ ఉన్నాము. దాని తర్వాత దానం నాగేంద్రన్న గారు ఒక శ్రీనివాస కళ్యాణం చేస్తా అని కూడా చెప్పారు. అట్లా ప్రతిరోజు ఒక కార్యక్రమం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాము.
ఖైరతాబాద్ మహాగణపయ్యకు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈసారి లక్షలాది మంది భక్తులు గణేశుని దర్శించుకునేందుకు ఆతృతగా ఎదురు చూస్తున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు చెబుతున్నారు. గణేశుని దర్శించుకునేందుకు వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు కమిటీ సభ్యులు వెల్లడించారు.
దేశం మొత్తం దృష్టిని తన ఎత్తుతో, తన ముఖారవిందంతో ఎంతగానో ఆకర్షిస్తున్న మన ఖైరతాబాద్ గణనాథుడు కొలువుదీరేందుకు సిద్ధంగా ఉన్నాడు. మన దేశంలో ఎన్ని పండుగలు ఉన్నప్పటికీ వినాయక చవితికి మాత్రం సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. అందులోనూ ముఖ్యంగా మహారాష్ట్రలో ఈ పండుగను ఘనంగా జరుపుకుంటే ఆ తర్వాత హైదరాబాద్ నగరంలోనే చాలా ఘనంగా జరుపుకుంటాము. అయితే దేశంలో ఎన్ని వినాయకులు, ఎన్ని బొజ్జ గణపయ్యలు కొలువుదీరినప్పటికీ ఖైరతాబాద్ గణనాథుడు అంటే అందరికీ స్పెషల్ అట్రాక్షన్. అయితే పోయినసారి తన ఎత్తుతో ప్రపంచ రికార్డు సాధించిన గణనాథుడు ఈసారి మాత్రం తన రికార్డు తనే బ్రేక్ చేసుకుంటున్నాడు. ఈసారి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈసారి మాత్రం ఆ గణనాథుడు 70 అడుగు ఎత్తుల్లో మనకు ముందుకు రాబోతున్నాడు. అయితే ఈసారి అంటే ఒక్కో సంవత్సరం ఒక్కో రూపంతో ఆ గణనాథుడు అయితే మన కళ్ళ ముందుకు వస్తాడు. ఈసారి కూడా సప్తముఖ మహాశక్తి రూపంతో మన ముందుకైతే రాబోతున్నాడు. అంటే 7 ముఖాలు, 7 14 చేతులు, తర్వాత 7 నాగుంపాములతో మన ముందుకైతే రాబోతున్నాడు. ఒక పక్కన అయితే రాహుకేతులను పెట్టారు, మరో పక్కన అయితే అయోధ్య రాముడు ఎవరైతే ఉన్నారో, అయోధ్యకి వెళ్ళి దర్శనం చేసుకోలేని వారు ఎవరైతే ఉన్నారో వారి కోసం అని ఇక్కడ బాలరాముడిని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేసేసారు. వచ్చే భక్తుల కోసం కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి బార్గేట్లు, బారో బందోబస్తు నడుమ అయితే ఈసారి వినాయక చవితి జరగబోతుందని మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎక్కడ చూసినా గానీ అసలు గల్లీ గల్లీకి ఆ బొజ్జ గణపయ్యుడే మనకు దర్శనం ఇస్తుంటాడు. అయితే మొత్తానికైతే ఆ గణనాథుడు తనను ఆరాధించి ఆ భక్తుల కోసం అయితే సిద్ధమయ్యాడు అని ఇక్కడ చూస్తే మనకు తెలిసిపోతుంది. కెమెరామెన్ రవితో అలేఖ్య, hmtv.